అరవై ఏళ్ల జీవితంలో మీరు నేర్చుకున్నది ఏమిటి అంటే మీరేం చెప్తారు స్వామి?
నాది, నాకు అని మనం అనుకున్నప్పుడు ప్రతివాడి దృష్టిలోనూ మనం కొంచెం కారంగానే కనిపిస్తాం, బాధకరంగానే కనిపిస్తాం, ఎదుటి వాడికి కష్టం కలిగించేటట్టుగాను మనం ఉంటాం. కానీ నాది అనేది ఏది లేకపోతే, నా కోసం అనేది ఏదిని దేన్ని పట్టుకోకపోతే, I think ప్రతివాడి దృష్టిలోనూ నువ్వు మంచివాడివిగానే ఉంటావు. This is what we learned. కొంతమంది మమ్మల్ని అప్పుడప్పుడు అడుగుతుంటారు, చెప్తుంటారు, సజెషన్స్ ఇస్తుంటారు కూడాను. Swamiji, you need to have some personal time also అంటుంటారు మమ్మల్ని. కానీ బట్ నాకు ఎప్పుడు ఏంటో, I think everything is my personal. Whatever I'm involved with, whatever I'm doing, I feel everything is my personal. When I'm talking to you, this is my personal. When I'm going to some place, that's my personal. So whatever activity we are involved in, that's my personal. And there is uh, nothing that makes me confined just to my body. So ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉండేటువంటి సర్కిల్ని నేరో చేసుకుంటామో అప్పుడు మనకి కష్టాలు ఎక్కువ అవుతాయి, బాధలు ఎక్కువ అవుతాయి, అండ్ అల్టిమేట్లీ దుఃఖాలు కూడా ఎక్కువ అవుతాయి. ఆ హద్దుని ఎప్పుడైతే మనం తీసేస్తామో, ఇప్పుడు మనం చేసే ప్రతి పని కూడా it's for somebody, it's for good. అలాంటప్పుడు మనం ఏమి ఎవరిని కూడా పెద్ద బాధ పెట్టము అని అనిపిస్తుంది. తాత్కాలికంగా కొంతమందికి బాధ ఉంటుంది. సే ఒక చోటకి మనం రావాలి అని అన్నారనుకోండి, ఇందాక మనం చేసే ఏదో కార్యక్రమం అది కొంచెం ప్రొలాంగ్ అయిపోయి మనం అక్కడికి వెళ్ళలేకపోయాం అనుకోండి, తాత్కాలికంగా వాళ్ళు బాధపడ్డా కానీ but they are not getting lost from the link. So they understand ultimately, oh మన దగ్గరికి వచ్చినా అంతే కదా, మన దగ్గరికి వచ్చినా మనతో పాటు కార్యక్రమంలో ఉన్నప్పుడు ఒకవేళ కార్యక్రమానికి ఆలస్యమైనా బట్ మనం బేర్ చేస్తున్నాం, వారు బేర్ చేస్తున్నారు కదా, so we should also learn to be like that అని అనిపిస్తుంది. Because they understand that the person is having nothing limited personal agenda. Any activity is only just for the sake of others.